హలో పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు for Telugu medium series volume 1. See friends and my dear students, మరి ఈ సిరీస్లో మనం ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ను డిస్కస్ చేద్దాం. ఫ్రమ్ ఇక్కడ వాస్తవ సంఖ్యలు అనేటటువంటి చాప్టర్ నుంచి ఒక ముఖ్యమైన ప్రశ్నను ఇక్కడ డిస్కస్ చేద్దాం. చూడండి, √5 కరణీయ సంఖ్య అని చూపండి. ఇది మనకు 8 మార్కుల సెక్షన్లో సెక్షన్ 4లో వస్తుంది. This is most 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 important model. See, ఇక్కడ మనము √5ను కరణీయ సంఖ్య అని నిరూపణ చేయాలి. మరి కరణీయ సంఖ్య అని నిరూపణ చేయాలి అంటే మనము మొదటగా దీన్ని ఏమని భావిస్తామంటే √5 ఒక అకరణీయ సంఖ్య అని భావిస్తాం. అకరణీయ సంఖ్యని భావించి దాన్ని మనం అనుకున్నటువంటి ఊహ తప్పుగా నిర్ధారిస్తాము. ఆ విధంగా దీన్ని కరణీయ సంఖ్య అని నిరూపణ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ రకమైనటువంటి పద్ధతిని విరోధాభాస పద్ధతి, విరుద్ధ పద్ధతి అని అంటాము. మరి దీని యొక్క సాధన చూడండి. ముందుగా √5 ఒక అకరణీయ సంఖ్య అని అనుకుంటాం. చూడండి, √5 ఒక అకరణీయ సంఖ్య అనుకొనుము, అకరణీయ సంఖ్య అనుకొనుము. మరి ఒక సంఖ్య అకరణీయ సంఖ్య అయితే దాన్ని మనము P by Q రూపంలో రాయవచ్చు, భిన్న రూపంలో రాయవచ్చు. కాబట్టి therefore √5 is equals to P by Q ఫామ్లో ఉంటుంది. ఇది దీని యొక్క సంక్షిప్త రూపం అనుకుందాం. P మరియు Q అనేటివి ఇక వేరే ఏ నెంబర్లతోనూ డివిజన్ కావు, ఒకటి తప్ప వేరే ఏ నెంబర్లతోనూ ఇవి భాగించబడవు అని అనుకుందాం. ఆ విధంగా అనుకున్నట్టయితే P మరియు Qలు ఏమవుతాయి అంటే పరస్పర ప్రధానాంకాలు అవుతాయి. ఇక్కడ చూడండి, P comma Qలు ఇక్కడ P comma Q belongs to Z, Z అంటే పూర్ణ సంఖ్యలు, మరియు P comma Qలు పరస్పర ప్రధానాంకాలు, పరస్పర ప్రధానాంకాలు. పరస్పర ప్రధానాంకాలు అంటే ఉదాహరణకు చూడండి, ఇక్కడ 5 6, 5 6 చూడండి, 5 కానీ 6 కానీ ఒకటితో తప్ప వేరే ఏ సంఖ్య చేతను భాగించబడవు. ఇలాంటి సంఖ్యలు మనము పరస్పర ప్రధానాంకాలు అని అంటాము. 10 11, తర్వాత 15 17, ఇలాంటివన్నీ కూడా పరస్పర ప్రధానాంకాలు. అలాంటి పరస్పర ప్రధానాంకాలు పీక్యూలు అనుకుందాం. మరి మన ప్రధాన ఉద్దేశం ఏమి అంటే ఇక్కడ మన ఈ √5 కరణీయ సంఖ్యను నిరూపణ చేయాలి అంటే మొదట ఇది అకరణీయ సంఖ్య కాదు అని నిరూపణ చేయాలి. అకరణీయ సంఖ్య కాదంటే మొదట పీక్యూలు పరస్పర ప్రధానాంకాలే కాదు, వీటికి ఒకటి తప్ప వేరే సంఖ్య చేత కూడా ఇవి భాగించబడతాయి అని మొదట మనం నిరూపణ చేసినట్టయితే మనం ఊహించినటువంటి ఇది పీ బై క్యూ రూపము, తర్వాత ఇవి పీక్యూలు పరస్పర ప్రధానాంకాలు అన్న ఊహ తప్పవుతుంది. ఈ ఊహ తప్పైతే ఇది అకరణీయ సంఖ్య అన్న భావన తప్పవుతుంది. ఇది అకరణీయ సంఖ్య కాదు అంటే ఇది ఒక కరణీయ సంఖ్య అని మనము రాయవచ్చు. అంటే మనము మొదట ఇప్పుడు ఏం చేయాల్సి ఉంటుందంటే పీకు క్యూకు ఒకటి కాకుండా వేరే కారణాంకం కూడా ఉంది అని నిరూపణ చేయాలి. దానికోసం మనం ఏం చేస్తామంటే ఇక్కడ పీని కానీ క్యూని కానీ ఏదో ఒకదాన్ని కర్తగా తీసుకుంటాం. ఇక్కడ చూడండి, పీని కర్తగా తీసుకున్నట్టయితే √5 ఇంటూ క్యూ, ఇక్కడ భాగాహారం చేస్తుంది, ఇటువైపుకి వస్తే హెచ్చింపు చేస్తుంది. కాబట్టి పి is equals to మనం ఏం రాయవచ్చు ఇక్కడ, P is equals to √5 into Q, √5 into Q. ఇక్కడ ఇరువైపులా వర్గం చేసామనుకో, ఇరువైపులా వర్గం చేయగా అప్పుడు ఏమవుతుంది మనకు, P square is equals to ఇక్కడ √5 స్క్వేర్ రాస్తే ఇది 5 అవుతుంది, 5 క్యూ స్క్వేర్ అంటే పి స్క్వేర్ విలువ 5 ఇంటూ క్యూ స్క్వేర్ అని అర్థం అనమాట. ఉదాహరణకు ఇక్కడ గమనించండి, ఏదైనా ఒక సంఖ్య ఉందనుకుందాం 18. 18 ఏం రాస్తాము, 2 ఇంటూ 9 అని రాయవచ్చు. 2 ఇంటూ 9 అంటే అర్థం ఏమంటే 18 అనేది 2 చేతను భాగించబడుతుంది, 9 చేతను కూడా భాగించబడుతుంది అని అర్థం అనమాట. అలాగే పి స్క్వేర్ని మనము 5 ఇంటూ క్యూ స్క్వేర్ అని రాయగలిగినాం. 5 ఇంటూ క్యూ స్క్వేర్ అంటే అర్థం ఏమి, పి స్క్వేరు 5 చేతను భాగించబడుతుంది, క్యూ స్క్వేర్ చేత కూడా భాగించబడుతుంది అని అర్థం అనమాట. కాబట్టి మనం ఏం రాయవచ్చు అంటే ఇప్పుడు క్యూ స్క్వేర్తో అవసరం లేదు, పి స్క్వేర్ అయితే మాత్రం 5 చేత భాగించబడుతుంది అని చెప్పవచ్చు. దేర్ఫోర్ 5 చే పి స్క్వేర్ భాగించబడును, పి స్క్వేర్ భాగించబడును.
మరి ఏదైనా ఒక సంఖ్య పి స్క్వేర్, ఇప్పుడు ఒక సంఖ్య ఒక వర్గము మరొక సంఖ్య చేత భాగించబడితే ఆ సంఖ్య కూడా, అంటే ఇక్కడ పి కూడా 5 చేత భాగించబడుతుంది అని చెప్పవచ్చు. మరి మనకు ఒక నియమం ఉంది, ఏదైనా ఒక సంఖ్య యొక్క వర్గము, ఏదైనా ఒక సంఖ్య యొక్క వర్గము ఒక ప్రధాన సంఖ్య చేత భాగించబడితే ఆ సంఖ్య కూడా అదే ప్రధాన సంఖ్య చేత భాగించబడుతుంది అని మనము నేర్చుకోవడం జరిగింది. ఉదాహరణకు ఇక్కడ చూడండి, 7 స్క్వేర్, 7 స్క్వేర్ అంటే ఎంత? 49. ఈ 49 అనేది 7 అనే ప్రధాన సంఖ్య చేత భాగించబడుతుంది. కాబట్టి 7 కూడా 7 చేత భాగించబడుతుంది అని చెప్పవచ్చు. చూడండి, 49 చే 7 భాగించబడును. అలాగే దీని యొక్క భూమి 7 కూడా 7 చేత భాగించబడును అని చెప్తాం అనమాట. ఆ విధంగా చూడండి, పి స్క్వేర్ అనేది 5 చేత భాగించబడితే ఇక్కడ పి కూడా 5 చేత భాగించబడుతుంది అని చెప్పవచ్చు. కాబట్టి 5 చే పి కూడా భాగించబడును, పి కూడా భాగించబడును. ఈ విధంగా మనము పీకు ఒక కారణాంకాన్ని కనుక్కోగలిగినాం, పి ఒక సంఖ్య చేత భాగించబడుతుంది అని కనుక్కోగలిగినాం. అదే విధంగానే 5 చేత క్యూ కూడా భాగించబడుతుంది అని మనం నిరూపించగలిగితే ఇక్కడ పీక్యూలు పరస్పర ప్రధానాంకాలన్న ఊహ తప్పు అవుతుంది. దానికోసం మనం ఏం చేస్తామంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ 5 చేత పి భాగించబడుతుంది కాబట్టి అంటే 5 ఒక్కట్లలో పి వస్తుంది అని అర్థం అనమాట. 5 ఒక్కట్లలో పి వస్తుంది అంటే 5 ఒక్కట్లు అన్నప్పుడు ఏమవుతుంది? 5 ఇంటూ 1, 5 ఇంటూ 2, 5 ఇంటూ 3, ఈ విధంగా ఏదో ఒకటి కావచ్చు పి అనేది కూడా. అందుకనేసి పిని 5 ఇంటూ కే అనుకుంటాం. అది వన్ టైమ్స్ ఒకసారి కానీ 2 సార్లు కానీ 3 సార్లు తెలియదు కాబట్టి మనం ఏమనుకుంటామంటే therefore P is equals to 5K అనుకొనుము. P is equals to 5K అనుకొనుము అనుకుందాం. మరి దీన్ని మనం ఏం చేస్తామంటే దీన్ని క్యూలలో వ్యక్తపరచాలా. పి విలువను మనము క్యూలలో వ్యక్తపరచాలంటే పి విలువ తెలియదు కానీ పి స్క్వేర్ విలువ తెలుసు మనకు. పి స్క్వేర్ అనేది క్యూ స్క్వేర్లలో వ్యక్తపరచవచ్చు. దానికోసం మరి ఇక్కడ పి విలువ తెలుసు కాబట్టి దీని యొక్క పి స్క్వేర్ విలువ కనుక్కుంటాం. P square is equals to ఏమవుతుంది, ఇక్కడ దీన్ని స్క్వేర్ చేసామంటే దీన్ని స్క్వేర్ చేయాలి. అప్పుడు ఇది 5 స్క్వేర్ అంటే 25, కే స్క్వేర్ అంటే కే స్క్వేర్, అదే విధంగానే రాస్తాం. ఇప్పుడు చూడండి, పి స్క్వేర్ అంటే ఏమి, ఇక్కడ P square is equals to 5 Q square. దీన్ని 1 అనుకుందాం, సమీకరణం 1 అనుకుందాం. ఇక్కడ పి స్క్వేర్ బదులు ఏం రాసుకోవచ్చు మనము, ఇక్కడ పి స్క్వేర్ బదులు 5 క్యూ స్క్వేర్ అని రాసుకుంటాం, is equals to 25 K square. కారణం వచ్చేసి because 1 నుండి ఏం రాయవచ్చు? సమీకరణం 1 నుండి ఈ విధంగా రాయగలుగుతాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ సమీకరణంలో మనకు పీలు లేవు, కేవలము క్యూలు మాత్రమే ఉన్నాయి. ఇరువైపులా చూడండి, 5 ఒక్కట్లు 5 ఐదులు కొట్టివేత చేయవచ్చు. అంటే క్యూ స్క్వేర్ is equals ఏం రాయవచ్చు మనము? 5k square అని రాయవచ్చు. అంటే క్యూ స్క్వేర్ను కూడా 5 ఇంటూ అని రాయగలుగుతున్నాం. ఇలా ఇక్కడైతే ఏ విధంగా అయితే పీ స్క్వేర్ని 5 ఇంటూ అని ఎలా రాయగలిగినామో, ఇక్కడ క్యూ స్క్వేర్ను కూడా 5 ఇంటూ కే స్క్వేర్ అని రాయగలిగినాము. అంటే క్యూ స్క్వేర్ కూడా 5 చేత భాగించబడుతుంది. దేర్ఫోర్ 5 చే క్యూ స్క్వేర్ భాగించబడును, క్యూ స్క్వేర్ భాగించబడును. మరి 5 చే క్యూ స్క్వేర్ భాగించబడితే, 5 చే క్యూ స్క్వేర్ భాగించబడితే ఏమవుతుంది? కాబట్టి క్యూ కూడా 5 చే భాగింపబడును, 5 చే భాగించబడును. అంటే పీక్యూలు రెండు కూడా, పీను 5 చేత భాగించబడుతోంది, క్యూ కూడా 5 చేత భాగించబడుతుంది. అంటే పీక్యూలు రెండు 5 చేత భాగించబడుతున్నాయంటే పీక్యూలు పరస్పర ప్రధానాంకాలు కాదు. అనగా పీ కామా క్యూలు రెండు 5 చే భాగించబడును, భాగించబడును. అంటే పీ కామా క్యూలు పరస్పర ప్రధానాంకాలు కాదు, పరస్పర ప్రధానాంకాలు కాదు. కానీ మనం ఊహించిన దాంట్లో పీక్యూలు పరస్పర ప్రధానాంకాలు అనుకున్నాం. పీక్యూలు పరస్పర ప్రధానాంకాలు అయితేనే అది పీ బై క్యూ రూపంలో రాయగలిగేది. పీ బై క్యూ రూపంలో రాయగలిగితేనే అది అకరణీయ సంఖ్య. ఇది అంటే √5 అకరణీయ సంఖ్య అన్న మన ఊహ తప్పు. దేర్ఫోర్ √5 అకరణీయ సంఖ్య, అకరణీయ సంఖ్య అన్న మన ఊహ తప్పు. మరి √5 అకరణీయ సంఖ్య కాదు అంటే దేర్ఫోర్ √5 ఒక కరణీయ సంఖ్య, √5 ఒక కరణీయ సంఖ్య అగును అని ఈ విధంగా రాసినట్టయితే మనకు 8 మార్కులు రావడము జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. మరి ఇదే సిరీస్లో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Good bye.